మస్తు రోజుల నుంచి ఇక మా అత్తమ్మోళ్ళు ఇక మా చిన్నోళ్ళకి పోగులు కుట్టిపిస్తాం కుట్టిపిస్తాం అని బాగా రోజుల నుంచి అల్లాడతారు.
అవునా, నిజమా?
ఇక నేనే పర్మిషన్ ఇచ్చిన ఇక కుట్టించుకోమని, ఇక నేనే పర్మిషన్ ఇచ్చిన ఇక కుట్టించుకోమని.
కచరా నా కొడక.
ఆ కమ్మలకు పోగులకి ఎంత అవుతుంది తెలుసా? ఎంత అవుతుంది?
ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వేలు.
చిటికలే.
Wow, twenty seven thousand rupees in international.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
సో మొత్తానికైతే ఇలా కుట్టించారు అనమాట.
రెండు రెండు మాసాలు,
రెండు రెండు మాసాలు, మాసాలు అమాసాలు,
సార్ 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 ఏంటి సార్ అది?
మాసాలు అమాసాలు, ఇవి మనకి ఇవన్నీ గుర్జులు ఇవన్నీ తెలియదు.
రెండు గుర్జలు.
ఎందుకంటే మనం గవర్నమెంట్ స్కూల్ జెడ్పిహెచ్ఎస్ అంతర్గం, జెడ్పిహెచ్ఎస్ అంతర్గం. ఎస్. సో ఇవాళ అయితే మా వాళ్ళ కమ్మలు మన పోగులు కుట్టించారు.
ఏం చేద్దామంటావు మరి?
అయిపోయింది అయిపోయింది అయిపోయింది
అయిపోయింది అయిపోయింది.
అర్థం చూసుకోబ్బా. అయిపోయింది.
చేతి చేతి సూపర్ ఉన్నాయి. ఎనీవే thanks అత్తమాజీ మాంసజీ.
అయిపోయింది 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 అయిపోయింది
అయిపోయింది అయిపోయింది అయిపోయింది అయిపోయింది అయిపోయిందమ్మా, అయిపోయింది కదా.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది
ఓ గింతే గింతేరా? అయిపోయింది అయిపోయింది అయిపోయిందమ్మా,
అయిపోయింది అయిపోయింది
అయిపోయింది అయిపోయింది
అయిపోయింది కదా.
అయిపోయింది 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 అయిపోయింది
అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది
ఓకే అయిపోయింది కలాస్ కలాస్ కలాస్
అయిపోయింది అయిపోయింది. సూపర్ ఉంది.
అయిపోయింది.
కలాస్ గంతే గంతే కదా చిన్న కదా. అయిపోయిందమ్మా, అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది.
కొద్దిగా ఓపిక పట్టు, రెండు నిమిషాలు.
మొన్న మిన్నాక కుట్టించుకోలేనా?
మీ నాకు కుట్టించుకొని అందరూ కుట్టించుకున్నారు, అయిపోయా.
మంచిగా అయిపోయింది. అచ్చిన తక్కువ చూస్తే నువ్వు
గింత గింత రక్తం కూడా వెళ్తలేదు, పో. మంచిగా చేసిండు,
వచ్చే తక్కువ కుట్టించుకోలేను మొన్న ఎంటికలకు
సూపర్ సూపర్ కుట్టిండు, సూపర్ కుట్టిండు. అయిపోయింది రా, దానికి అయిపోయింది, అప్పుడే అయిపోయింది.
అయిపోయింది.
మలుపుతుండు కొండి మలుపుతుండు.
ఓ అర్చి కాక ఉన్నాం దీని కుట్టించుకోలేను. దాని పేరు ఏం పేరు ఉంది?
అక్షర
అక్షర కుట్టించుకోలేను మొన్న.
ఈ పిల్లతో బాగా
వెనకలాడుతున్నా.
పోయిందా?
ఏ అయిపోయింది ఇక మంచిగా అయిపోయింది అయిపోయింది అయిపోయింది
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది, దానికి అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
గీ పక్కి ఈ జల్ది అయిపోతుంది. ఒక్కటి ఒక్కటి సెకండ్ ఓకే.
ఎక్కడ గీన్నా?
గీర
తెలుగు ఏంది? తెలుగు అనుకున్నా చీరది మంచిది.
చీదర పెడుతుంది.
ఓ బోడి గిట్ల మంచిగా అయిపోయింది, ఇటు తిరిగి అయిపోయింది ఒక్కటి.
పెడుతుందా? అయిపోయింది
అయిపోయింది.
కలర్ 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 అయిపోయింది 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 అయిపోయింది.
అయిపోయింది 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 అయిపోయింది
కలర్ కలర్
అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది రే.
కలర్ అయిపోయింది కదా,
ఇగో నీకు పుట్టినాక అద్దంలో చూసుకో,
అద్దాలు చూసుకో నువ్వు, దగ్గరకు
చూసుకో ఇక
చిక్కు పడుతుంది మంచిగా.
జరుగు, దగ్గరకు జరుగు.
అయిపోయింది ఇక,
అద్దంలో చూసుకో మంచిగా, సూపర్ కొడుతుంది.
అయిపోయింది అయిపోయింది
అయిపోయిందా?
అయిపోయింది అమ్ములు. సూపర్ కుట్టిండు.
అయిపోయింది అయిపోయింది చిన్న అయిపోయింది ఆ గ్లాస్ అయిపోయింది అయిపోయింది.
అద్దంలో చూసుకోబ్బా.
చూసుకోవాలి కొడుకు జిప్పు కొడుకు
చేది ఇది చేది యా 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 గిజ్జుడు
చక్కెర
అంతే
చిన్న
గిటంట చూడు,
సూపర్ ఉన్నాయి, సూపర్ ఉన్నాయి.
అన్న. ఈ కొండలైతే మంచిగా మనిపిన బట్టలు కుట్టినాను కదా, పట్టుకొని
సూపర్ మళ్ళీ సూపర్
తక్కువ
వా గిజ్జు ఒకసారి ఒకసారి అయ్యా
ఇక్కడ చూడు అమ్ములు.
గడి చూడు.
చూడ చూడ, సూపర్ ఉన్నాయి, అందంగా ఉన్నాయి ఇప్పుడు ఇక.
ఇది మమ్మల్ని మమ్మల్ని ఇక మా ఇద్దరు
ఇప్పుడు మీకే ఇంకా నెక్స్ట్ మీదే.
రెడీ.
చేతి పట్టు
చేతట పట్టాలి.
చక్కెర చేతులు అటు
చేతట
నోట్లు వేసుకో. ఆయి తక్కువ జల్దీ.
జల్దీ వేసుకో.
జల్ది వేసుకో, నోట్లో వేసుకో.
దగ్గర
అయిపోయింది, లేవు ఇక.
అయిపోయింది, నిండా అయిపోయింది.
కుంకుమ ఉంది అక్కడ, కుంకుమ కొంచెం నూనె కలిపి కొంచెం
పసుపు
కుంకుమ
పసుపును కుంకుమ పూయమను
అసలు బొట్లు పెట్టుకోండి మీరు. అక్కడికి ఎండ ఇట్లా బొట్లు పెట్టారు ఫస్ట్.
పెట్టిన ఏది మీరు వాళ్ళ వాళ్ళకన్నా తోయబడతలేదు, ముసలా ఉన్నది.
నువ్వు
కొంచెం ఆయిల్ కలుపుతారు ఇట్లా చెవులకి పెట్టారు. నొప్పి ఏమి ఉండదు, అలా లాభే కానీ చెవులు
అమ్మ నూనె తీసు, గిడ నూనె డబ్బులు తేపు.
అవునా?
రక్తం కొంచెం రెండు చుక్కలు
రెండు చుక్కలు కడితే పసుపును పోయి నొప్పి పెట్టదు.
నొప్పి ఉన్నది లాభం ఉంటుంది, ఎందుకంటే మంచిగా పెడితే
గట్ల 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 గట్ల
చిన్నపిల్లలు కదా.
పసుపు నూనె పెడతారా బొట్టు నూనె పెడతారా అని?
పొట్టు నూనెనే, పసుపు నూనె పెట్టారు.
బొట్టు బొట్టు
పసుపు పెట్టుకోండి, పసుపు పెట్టుకోండి.
బొట్టు నూనె
బొట్టే బొట్టే పెడతారు.
బొట్టు బొట్టు
ఏదైతుంది కానీ
పోయి.
మనం ఆయిల్ కలుపుతున్నాం కదా. నొప్పి ఉండే ఇట్లా రక్తం కదా, ఇట్లా ముదురు ఒక్కొక్కరు ఎంత ఐదేళ్ళకు పదకొండు తొమ్మిదేళ్ళకు పుడతారు కదా.
ఓ ఇప్పుడు గింత చుక్క కూడా కనిపించలేదు.
మరి నొప్పి ఉండే కానీ ముందు జాగ్రత్త.
జాగ్రత్త.
అవి పుట్టిన కానీ పెట్టిన అనుకుంటారు.
ముదిరినోళ్ళకి అయితేనేమో రక్తం వెళ్తాయి.
అరే చిన్న గింత రక్తం కూడా లేదు.
మీరు
దా.
శివుని
నెక్స్ట్ నువ్వే సర్ది ఓవరా దెబ్బకు.
ఇద్దరు కూర్చోండి.
ఇగో.
అయిపోయింది. ఇక్కడ కూర్చో ఇక చెల్లెకి చెప్పు, ఏం కాదని చెప్పు.
ఏ ఫోటోలు దించితే ఇప్పుడు ఇక నేను మస్తు పడుతుంది ఇక కమ్మలు చిన్న నీట్గా ఉన్నాయి.
రక్తం కూడా లేదు అమ్ములు, రక్తం అస్సలు వెళ్ళే తెలుసా?
అన్నకైతే
ఫోటోలు దించుతా మంచిగా పడతావు ఇక.
ఓకే
ఎదుడు ఇక ఇప్పుడే మస్తు కళ ఉంది ఇక కళ.
పెట్టుకో.
సిన్ని అవుతుంది.
తెలుగు
జాగ్రత్త.
పెరుగు.
ఏం కదా చెల్లెకి ఏం కదా మార్కింగ్ పెట్టురా.
జగర్పటి
బరాబర్.
అట్టే కదా కూడా భయపడే.
పేరుకైనా పడేసినావు.
తుడిచిన
జ్వరం వస్తుంది పిల్ల.
సర్ది సర్ది ఊళ్ళే దెబ్బకు పోవాలి ఇక కమ్మలు కొట్టిస్తే.
నీకు అందరికీ అనుకుంది కొంచెం నైట్ ఉడకపోతుంది, తెల్లరగా పిచ్చి చలి పెడుతుంది చల్ల.
బాగా చలి పెడుతుంది. మొన్న ఇది లోపల గుచ్చింది కావాలి, కానీ ఎర్ర రంతులు పెడితే మంచిగా పోతుందని అయితే
మార్కింగ్ పెడతాడు. కుడతలేడు
ఇప్పుడే ఎడుతుంది.
ఇట్లా చుక్క చుక్క పెన్. అరే
ఏం కాదు ఏం కాదు.
కదలత్రే.
కదలకు
అక్క చూడ చూసినా,
ఊకోకుండా ఏడుతుంది.
అక్క చూసినా
ఏ దొరకవట దొరకవట ఇంకేమనుకుంటుంది.
ఏం అవి పెన్ పెట్టి రాస్తా. నీ పేరు రాస్తా పేరు,
పెన్ను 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 చూడు,
పేరు రాస్తారు, పేరు పేరు
నీ పేరు ఏ పేరు, నీ పేరు ఏ పేరు,
పెన్ను చూడు, పెన్ను
రాసుకో.
చూడు ఇట్లా చుక్క
రాసుకో.
ఒకసారి.
పెడుతుంది ఇట్లా. గిచ్చుడు గిచ్చుడు నాని.
సరే సరే ఈ పిల్ల దాని క్లోజ్
అయిపోయింది అయిపోయింది.
అక్క చూడు, అక్క చూడు, అక్క చూడు.
అక్కకి పోగులు ఉన్నాయి అమ్మ, చూడండి చూడండి.
అమ్మో ఎంత చిక్కుంది. నేను పెద్ద చాక్లెట్ ఉంది, దంగ పెట్టిన పెద్ద చాక్లెట్ ఉంది
ముట్టనిత్తలేదుగా, ముట్టనిత్తలేదు.
అక్క అక్క చెల్లెకి చెప్పు, ఏం కదా
నాకు.
ఏ నిన్ను ఎప్పుడు దొరకట్లే సూ టానిక్లు కానీ
ఏం కదా
చేతి దొరకంటారు ఆయన నాకు చుక్క పెడతా చుక్క
చుక్క ఆగావు.
అయిపోయింది అయిపోయింది.
మార్కింగ్ పెడతాడు.
నమ్ముకత్తది ఇక.
ఈ పిల్ల బాగా మంకు పిల్ల
కొంచెం ఇబ్బంది అయితే
అంత ఇబ్బంది.
ఇంకా పడుతుంది.
చేస్తా.
సుక్క పెడతాను నీకు మార్కింగ్
చుక్క పెడుతున్నా బయట ఒకటి
పిల్ల అసలు ఆగదు, దేనికి ఆగదు. అయిపోయింది అయిపోయింది. జర చిన్ను నువ్వు అసలు జర అయిపోయింది అయిపోయింది. ఇగో నీ బ్యాగు బ్యాగు అక్క కొనుక్కుంటుంది, అక్క తీసుకుంటుంది మళ్ళా.
అయిపోయా అంతే.
అబ్బా పర్సు అందులో పైసలు నాకు ఇస్తా ఇప్పుడు
పైసలు పెట్టుకుంటాం, పైసలు పెట్టుకోరా చిన్ను.
పైసలు పైసలు
దొరకట్ గడి దొరకట్ గడిగా దొరకట్.
చేతి పట్టుకో.
అయిపోయింది అయిపోయింది. ఈ పిల్ల
మంచిగా కూర్చున్నట్టు
నువ్వు మంచిగా ముట్టించుకుంటుంది.
ఆ?
నీ చెల్లె
అటు జర.
నీ చెల్లె చేస్తాను. అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఓకే, బరాబర్ బరాబర్ అయిపోయింది. కలా కలా జల్దీ. ఇంకా పిల్లలు లాగుతారు. పచ్చి తీసుకో, పచ్చి తీసుకో, పచ్చి తీసుకో. అయిపోయింది
అయిపోయి అయిపోయి
అయిపోయింది అయిపోయింది
అయిపోయింది.
అయిపోయి అయిపోయింది.
అయిపోయింది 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 అయిపోయింది
పచ్చి తీసుకో.
తమ్ముడు వస్తున్నాడు.
అయిపోయింది. ఇక ఇంకొక ఇంకొక చెప్పు, ఇంకొక కమ్మ. What angel, beautiful girl, beautiful.
అంకరాయింది కానీ.
చేయొచ్చు. అవి ఇటు వస్తున్నట్టు
ఫస్ట్ మనకు ఆ రింగ్ మళ్ళీ అనుకో, అట్లా మంచిగా వేసుకోవచ్చు మళ్ళా.
తిప్పు.
మళ్ళీ ఇబ్బంది,
అయిపోయింది అయిపోయింది కదా,
మళ్ళీ ముట్టని
అగో మీ డాడీని చూడు.
టాటా.
అచ్చలేంద్ర చిన్నమ్ములు, చిన్నమ్ములు అచ్చలు అచ్చలేంద్ర చిన్నమ్ములు చిన్నమ్ములు.
అయిపోయింది. పెద్ద చెట్టు వస్తుంది.
అయిపోయింది అమ్ములు, అయిపోయింది అయిపోయింది. జల్దీ అయిపోయింది, జల్దీ అయిపోయింది, జల్దీ
అయిపోయింది అయిపోయింది
అయిపోయింది అయిపోయింది
అయిపోయింది అయిపోయింది
అయిపోయింది అయిపోయింది అయిపోయింది అయిపోయింది అయిపోయింది అయిపోయింది అయిపోయింది అయిపోయింది అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. Okay, very good.
అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది.
అయిపోయింది, జల్దీ అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది.
ఆగు ఆగు
ఓ అయిపోయింది అయిపోయింది.
మళ్ళీ అంకర పోతుంది అమ్ము.
అందరూ మళ్ళీ
ఆగు ఆగు. అయిపోయి అయిపోయింది.
అయిపోయిందా? అయిపోయింది అయిపోయింది. మంచిగా సేపు మంచిగా
ఆగు.
అమ్మో ఫోన్ వచ్చిందిరా. తమ్ముడు వస్తాడు తమ్ముడు.
అక్క అక్క చాక్లెట్ తింటాను.
చాక్లెట్ రా చెల్లకు, చెల్లకు చాక్లెట్.
ఇగో దగ్గర కూర్చున్నా.
అయిపోయిందమ్మా, అయిపోయింది అయిపోయింది. కాదా మంచిగా ఉంటుంది.
నీకు మంచిగా నన్ను
అమ్మ కొంచెం తిరంగా ఎందుకంటే
అది తినగానే
వాళ్ళ ఉంటనియదే,
భయపడుతున్నాను.
చాక్లెట్ తిను, చాక్లెట్
ఇక
వాళ్ళ ఉంటనియది.
తిను.
కాదక్క, కొంచెం తిరంగి రా. నేను
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
కాదా కాదా ఎప్పుడు తింటావా ఇక?
నీ జుట్టు మొత్తం వచ్చింది.
వచ్చింది చాక్లెట్ రా తీసుకో.
ఏంటది చాక్లెటా? చాక్లెట్ మాత్రం ఇచ్చి
నాకు
చాక్లెట్ మాత్రం ఇచ్చాడు.
ఇట్లా కూర్చో,
మంచిగా కూర్చో.
మంచిగా కూర్చో, మంచిగా కూర్చో.
చక్కెర చక్కెర
ఎవరా నీకు?
అయిపోయింది. అక్క చూడరా, అక్క తీ పుదీనాకు చెల్లి. చేత
ఇట్లా పట్టుకో.
చేతి పట్టుకో.
పట్టు, చేత పట్టు. అమ్మయ్యా అమ్మయ్యా మంచిగా చక్కెర
చక్కెర తెచ్చుకుంటాను వదిలే.
అట్లా చక్కెర వేసుకో, చక్కెర వేసుకో.
వేసుకో. చేత
తున్
తిని.
తింటా తింటా చక్కెర మా తింటా. చాక్లెట్ ఉంది కానీ నోట్లే నోట్లో చాక్లెట్ ఉంది, లేకపోతే మాదేను.
నోట్లో
చక్కెర బుక్,
చక్కెర బుక్కు బుక్కు
చక్కెర బుక్కురా
ఆ చాక్లెట్ అది బయటది
చాక్లెట్ ఉంచు, ఉంచు ఉంచు.
ఎందుకంటే అయిపోయి తీస్తుంది.
ఉంచే చక్కెర పోయట్టు ఏం కాదు.
తెచ్చుకో.
మళ్ళీ బుక్ బుక్
జస్ట్ ఇట్లా టచ్ చేయి మరి నాలుగు.
బుక్కు.
చక్కెర బుక్కురా.
చక్కెర బుక్కు బుక్కు.
చాక్లెట్ ఏముంది ఎట్లా వస్తుంది?
మా చిన్న కొడుకు అయితే ఇప్పుడు వీళ్ళు పూజ చేస్తారు కదన్నా, ఆ పూజ చేసాక తులసమ్మ చెక్క దేవుని కదా.
కుడుకులు కూడా రేపు
ఉమ్.
అంతే పోగులు.
కుడుకు రేపు కుడుకు ఇవ్వాలి ఖచ్చితంగా.
అన్న కట్నం అన్నట కమ్మలు కొట్టినందుకు.
ఇవి దించాయి. ఇవి
తీస్తున్నా.
ఇంకా
ఏంటి ఏంటి అవి?
చింతపండు ఉందా అమ్మ? ఏంటంటే ఎత్తు కదా,
మనం ఫ్రిడ్జ్లో పెడతాం కదా.
ఆ, ఫ్రిడ్జ్ అదే ఫ్రిడ్జ్
కొంచెం అంత తీసుకురా.
ఏం చిన్న గట్ల చెప్తాను అంటది.
గ్రేట్
గ్రేట్ అంటే గ్రేట్.
బాగా.
ఇట్లా టాను చిన్న, ఇట్లా టానికి ఇట్లా.
ఈ మన మన ఊళ్ళే దూళ్ళే
ఇట్లా అంటే ఓకేనా?
ఓకే ఓకే అను, ఓకే అను,
ఇట్లా
ఓకేనా?
ఓకేనా
ఓకేనా?
okay
సరే.
చెప్పు.
done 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 done
అంటది, ఎప్పుడు అంటది. ఇక సైలెంట్ నాకు
లేదా?
done done.
ఏడతాను.
లేదు.
లేదా? లేకపోతే కుక్కలు
మీ అమ్మ మీ చేతి
చెప్పు దివ్య, ఏం సంగతులు? కమ్మలు
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు?
ఇప్పుడు చెప్తాను.
మంచిగా ఉన్నారా?
నమస్తే, మంచిగానే ఉన్నా.
ఈ రోజు అయితే మా చిట్టి వాళ్ళకి మా అమ్మ వాళ్ళు పోగులు కుట్టిచ్చిర్రు.
ఆహా,
చూసిర్రు కదా?
చూసిర్రు, ఎందుకు చూస్తారు, మా చెప్తారు.
చూసిర్రా?
ఆహా, చూసి నేను చూసిన.
నువ్వైతే చూసినావా?
మొత్తానికైతే కమ్మలు కుట్టుడు అయినాయి అన్నమాట. కమ్మలు కుట్టించడైతే అయినాయి.
కమ్మలు పోగులు
అవి పోవులా కమ్మలు కాదుగా, ఏదో టెన్త్ మూడు సార్లు చదివిన గట్టిన అవుతుంది.
పోగులు.
ఈ కెమెరామెన్ అయినా ఏం చేద్దాం, ఇక తీసుకోలేరు, నేనే తీసుడు అవుతుంది, అందుకే ఎక్కువ కనబడతలేను వీడియోలు కదా. ఎనీవే ముందు ముందు ఇంకా వీడియోలు మంచి మంచి వీడియోలు తీద్దాం.
మంచిగా పోయా.
ఓకే అన్న, ఫస్ట్ పోనీ
ఇది కూడా ఒక మంచి ఆనందం.
ఓకే ఓకే, మా చేతిలో బాగా మంచిది.
ఏంటిరా?
ఓకే అన్న, thank you.
Okay, thank you అన్న. యూట్యూబ్ ఏదన్నా పేరు?
Dhamki Star అని కొట్టే, Dhamki Stars అని కొడితే వస్తుంది.
రాజ్ కుమార్.
ఇది లింక్ పంపిస్తాం సరే.
ఇప్పుడు నా నెంబర్ అన్న దగ్గర ఉంది కదా, నాకు లింక్ పంపేది.
ఓకే.
సో ఇది ఫ్రెండ్స్ మన వీడియో. మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందు ముందు మంచి కామెడీతో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాయి. ఇక మమ్మల్ని ఇప్పుడు మీరు ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ టాటా, బాయ్ బాయ్.